వాక్యంలో మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో షూనేమి పట్టణంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పేరు బైబిల్లో వ్రాయబడలేదు, కానీ ఆ స్త్రీ గురించి ఘనురాలు అని మాత్రమే దేవుడు వ్రాయించాడు. ఆ ఘనురాలైనటువంటి స్త్రీ అట ఆ గ్రామంలోకి వస్తూ పోతూ ఉన్నటువంటి ఒక దైవజనుణ్ణి గమనించిందట. ఆ గ్రామంలోకి వస్తూ పోతున్నటువంటి దైవజనుడిని ఆ ఘనురాలు గమనించి తెలుసుకున్న విషయం ఏంటి అని అంటే, ఈ వస్తూ పోతూ ఉన్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు అని గుర్తుపట్టగలిగింది. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, దేవుని మహాకృపను బట్టి మీ గ్రామానికి కూడా ఒక భక్తి కలిగినటువంటి మంచి దైవజనుణ్ణి సురేష్ అయ్య గారిని దేవుడు పంపించాడు. దేవునికి స్తోత్రం. భక్తి కలిగినటువంటి దైవజనుణ్ణి ఎవరైతే ఏ గ్రామస్తులైతే చేర్చుకుంటారో, ఏ ఇంటి వారైతే చేర్చుకుంటారో ఆ గ్రామం దీవించబడిద్ది, ఆ ఇల్లు దీవించబడిద్ది. భక్తి కలిగిన దైవజనుణ్ణి ఏ కుటుంబీకులైతే చేర్చుకుంటారో వారు కుటుంబ సమస్యలు పరిష్కరించబడతాయి. నేను అంటున్నాను, సురేష్ అయ్య గారిని మీ గ్రామస్తులందరూ భక్తి కలిగిన దైవజనుడనే మీరు గుర్తించి మీ గ్రామంలో మీరు చేర్చుకున్నారు. మీ గృహాలలో వారికి అవకాశం ఇచ్చారు. అందును బట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ఇంతకీ ఇక్కడ ఉన్నటువంటి తల్లి, బైబిల్లో ఉన్నటువంటి ఆ ఘనురాలైనటువంటి తల్లి, ఆ ఊరు వస్తూ పోతూ ఉన్నటువంటి దైవజనుల్లో ఏమి చూసింది? సూటు బూటు చూసిందా? అందము చూసిందా? ఐశ్వర్యం చూసిందా? ఇతడు జ్ఞానవంతుడని చూసిందా? ఆ తల్లి వస్తూ పోతూ ఉన్నటువంటి ఆ దైవజనుల్లో ఏమి చూసింది అని అంటే భక్తిని చూసింది. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, ఈనాటి దినాల్లో చాలామంది దైవజనుల్లో భక్తిని చూసేవాళ్ళు తక్కువ. మంచి సూటు బూటు ఉంటే ఇచ్చే గౌరవం వేరు, మంచి ఆర్థిక స్తోమత ఉన్న సేవకుడు వస్తే గౌరవించే గౌరవం వేరు.
కానీ ఒక దైవజనుల్లో మనం చూడవలసింది ఏంటి అని అంటే, ఆ దైవజనుల్లో ఉన్నటువంటి భక్తిని మనం చూడాలి. ఆ తల్లి చూసింది ఏంటి అని అంటే, ఆ గ్రామంలో నాకు తెలిసి చాలామంది దైవజనులు, ఆ పట్టణంలోకి చాలామంది దైవజనులు వచ్చిపోయి ఉంటారు. కానీ ఆ తల్లి దైవజనుల్లో సూటు బూటు చూడలా, దైవజనుల్లో కేవలం భక్తిని చూసింది. ఒకరోజు తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను ఒక మాట చెబుతాను వింటారా అని భర్తను అడిగింది. ఆ భర్త కూడా అమ్మ చెప్పు అని అడిగాడు. ఆ స్త్రీ చెప్పిన మాట ఏంటి అని అంటే, ఏమీ లేదండి, మన పట్టణానికి లేకపోతే మన ఊరికి వస్తూ పోతూ ఉన్నటువంటి దైవజనుడు అతను ఒక భక్తి కలిగిన దైవజనుడని నేను చూశాను, గుర్తుపట్టాను. గనుక అతన్ని మన ఇంట్లో చేర్చుకుందాం. ఆమేన్. మన ఇంట్లో చేర్చుకోవటమే కాదు, మన ఇంట్లో మన ఇంటి మిద్దె మీద లేకపోతే మన ఇంటి గోడ మీద ఆ దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు కనుక ఆ దైవజనుడికి ఒక గది కడదాం, గది కడదాం. మన ఇంట్లోనే ఉంటాడు ఆ దైవజనుడు. ఆ దైవజనుడు భక్తి కలిగిన వాడు కనుక ఒక గది కడదాం. ఆ గదిలో అవసరమైతే ఆ దైవజనుడు వచ్చినప్పుడల్లా సేద తీరటానికి ఒక మంచం, ఒక కంచం, ఒక పాదపీఠం, ఒక దీపం, ఇవన్నీ సేవకుడికి ఏది కావాలో అవి మనం ఏర్పాటు చేద్దాం మన గదిలో ఒక గది కట్టి అని ఆ తల్లి ఆ దైవజనుణ్ణి ఇంట్లో చేర్చుకుంది. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, ఏ దైవజనుణ్ణైతే భక్తి కలిగిన దైవజనుడని మనుషులు గుర్తుపట్టి వారింట్లో ఎవరైతే చేర్చుకుంటారో దేవుడు వారిని బహుగా బహుగా ఆశీర్వదిస్తాడు. నేను సేవకు వెళ్ళినటువంటి క్రొత్త దినాలలో చింతలపాడు గ్రామంలో, నేను పోపూరులోను చింతలపాడులోను ఆయా పరిసర ప్రాంతాల్లో దేవుని పనిలో ముందుకెళ్తూ ఉన్నాం. చింతలపాటులో కూడా మాకు సంఘం ఉంది. నేను చింతలపాటులో మేము సేవకి వెళ్ళినటువంటి సందర్భంలో ఒక తల్లి నేను వస్తూ పోతూ ఉన్నప్పుడు ఆ తల్లి ఏం చేసింది అని అంటే, దైవజనుడిగా నన్ను గుర్తించి, ఈ దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడని గుర్తించి ఆ కుటుంబీకులు మమ్మల్ని చేర్చుకున్నారు. నేను ఎప్పుడు వెళ్ళినా ఎక్కువగా ఆ ఇంట్లోనే చేయగలుగుతూ ఉండేవాడిని. ఇప్పటికీ నేను ఎక్కువగా ఆ ఇంట్లోనే భోంచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ తల్లి అలా మమ్మల్ని ప్రేమగా ఆ దినాల నుండి, నేను సేవకు వచ్చిన క్రొత్త దినాల నుండి ఇప్పటి వరకు అలాగే చూస్తూ ఉంది.
మమ్మల్ని చేర్చుకున్నటువంటి ఆ తల్లి జీవితంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నేను ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఇందిరమ్మ కాలనీ ఉంటుందో చూసారా, ముక్కాణం కాలనీ, అట్లాంటి ఇల్లు వాళ్ళదే. ప్రియులారా, ఈరోజు వారి ఇల్లు ఎంత దీవించబడింది అని అంటే, దైవజనుణ్ణి చేర్చుకున్నటువంటి వారి ఇల్లు ఎంత దీవించబడింది అని అంటే, ఉన్నటువంటి ఇల్లు పొడిగించటమే కాకుండా ఇంకొక 10 సెంట్లలో, సుమారుగా 10 సెంట్లు ఉండదేమో, ఒక 5 సెంట్లలో సుమారుగా 25 లక్షల రూపాయలు ఇల్లు కట్టారు మళ్ళీ. దేవునికి స్తోత్రం. వాళ్ళ కుమారుడికి ఒక మంచి 50,000 రూపాయల జాబ్ వచ్చింది. వాళ్ళ భర్తకి గవర్నమెంట్ లాయర్ వచ్చింది. వారి యొక్క పెద్ద కుమారుడికి డీలర్షిప్ వచ్చింది. వారి కుటుంబం అంతా దేవుడు దీవించటం ప్రారంభించాడు. నేను అంటున్నాను, ముక్కానం ఇంట్లో ఉన్నటువంటి వారు ఈరోజు కారులో తిరుగుతున్నారు. దేవునికి స్తోత్రం. నేను ఇదే నిజమైన ఆశీర్వాదం అని చెప్పట్లా. ఒక వ్యక్తికి పరలోక రాజ్యం సంపాదించుకోవటమే నిజమైన ఆశీర్వాదం, నేను కాదంటలేదు. కానీ ఇహ సంబంధమైన ఆశీర్వాదం ఉంటుంది, పర సంబంధమైన ఆశీర్వాదం ఉంటుంది. నేను అంటున్నాను, దైవజనుణ్ణి చేర్చుకున్న కుటుంబం అలా అంచెలంచెలుగా దీవించబడింది. ఆమేన్. మీ గ్రామంలో నాకు తెలిసి సురేష్ అయ్య గారిని భక్తి కలిగిన దైవజనుడని మీరు గుర్తించి చేర్చుకున్నారు. తప్పకుండా సేవకుణ్ణి భక్తి కలిగిన వాడని ఎవరైతే గుర్తించి చేర్చుకుంటారో వారి అవసరతలలో, వారి అక్కరలలో, వారి ఇబ్బందులలో, వారి యొక్క కష్టాలలో గుర్తించి మా దైవజనుడికి మేము ఈ సహాయం చేస్తే ప్రతిఫలం దేవుడిస్తాడు అని చెప్పి ఎవరైతే దైవజనుడిని చేర్చుకుంటారో తప్పక ఆ ప్రతిఫలం ఎక్కడికి పోదు. మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40వ వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40వ వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40వ వచనం.
చేర్చుకొనువాడు
మిమ్మును చేర్చుకునివాడు
మిమ్మును చేర్చుకొనివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనివాడు నన్ను పంపిన వాడిని చేర్చుకొనును.
నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాని చేర్చుకొనును. చేర్చుకొను.
దేవునికి స్తోత్రం. అక్కడ రాయబడిన మాట ఏంటి అని అంటే, ఎవరైతే నా దైవజనుడిని చేర్చుకుంటారో, ఎవరైతే నా సేవకుడని, నా పేరట వచ్చిన దైవజనుడని చేర్చుకుంటారో వాళ్ళని చేర్చుకుంటే దేవుణ్ణి చేర్చుకున్నట్టేనట. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దైవజనుడు నా సేవకుడని నన్ను బట్టి దైవజనుణ్ణి మీ ఇంట్లో చేర్చుకుంటే దైవజనుణ్ణి చేర్చుకున్నవారు దేవుణ్ణి చేర్చుకున్నట్టేనట. అందును బట్టి మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, దైవజనులు ముందు అసలు వారు భక్తి కలిగిన వారో కాదో మనం గుర్తుపట్టగలగాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, మా బంధువనో, మా రక్త సంబంధనో, సూటు బూటు వేసుకున్నాడనో, అందగాడనో, బంధు బలం ఉందనో, డబ్బు బలం ఉందనో, దీన్ని బట్టి కాదు సేవకుడిని చేర్చుకునేది. సేవకుడులో భక్తి ఉందా లేదా అని చూసి చేర్చుకోవాలి. ఆమేన్. మా బంధువు అండి, మా బంధువు, మీ బంధువు అయితే ఆ తల్లి ఏం చూసింది? ఏం చూసింది ఆ సేవకుల్లో? బంధుత్వం చూడలా, ఏం చూసింది? భక్తిని చూసింది. ఆ తల్లి ఏం చేసింది అని అంటే, సూటు బూటేసుకున్నవాడా కాదని చూడలా. ఆ తల్లి ఏం చూసింది అని అంటే ఆ సేవకుల్లో భక్తిని చూసింది. ఆ తల్లి ఏం చూసింది అని అంటే ఆ సేవకుల్లో అవసరమైనప్పుడల్లా మాకు 10,000 అప్పిస్తాడు, అవసరమైనప్పుడల్లా మాకు 1,00,000 రూపాయలు అప్పిస్తాడు ఈ సేవకుడు అని చూడలా. అదిగా చూడాల్సింది. ఆ సేవకుడులో భక్తి ఉందా లేదా అని చూసింది. భక్తి కలిగిన దైవజనుడిని చేర్చుకుంటే కుటుంబాలు వర్ధిల్లుతాయి, దీవించబడతాయి. ఇంతకు నేను ఏమంటున్నాను అని అంటే, భక్తి కలిగినటువంటి దైవజనుణ్ణి అసలు ఎందుకు చేర్చుకోవాలి? చేర్చుకుంటే వచ్చే ప్రతిఫలం ఏంటి? అసలు దైవజనులు ఎలా ఉంటారు? నిజంగా ఒక దైవజనుడు భక్తి కలిగిన వాడైతే ఏ విధానంలో ముందుకెళ్తాడు అని దైవ గ్రంథంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తే అసలు దైవజనులు ఎలా ఉంటారో చూద్దాం. చూడండి, పరిశుద్ధ దైవ గ్రంథంలో దైవజనుల్ని ఎందుకు చేర్చుకోవాలో ఈ రాత్రి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే సేవకు వచ్చిన రోజు కనుక దేవుని సేవకులు చూద్దాం. చూడండి, పరిశుద్ధ దేవుని గ్రంథములో లూకా సువార్త 13వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. దైవజనుల్ని ఎందుకు చేర్చుకోవాలో చూద్దాం. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఆ చెట్టుని ఉండనిమ్ము అని విజ్ఞాపన చేశాడు. వినండి వినండి, భక్తి కలిగిన దైవజనుడిని ఎందుకు చేర్చుకోవాలి అని అంటే, భక్తి కలిగిన దైవజనుడు మీకోసం విజ్ఞాపన చేయగలడు. అందరూ చెప్పండి, భక్తి కలిగిన దైవజనుడు ఏం చేస్తాడు? మీకోసం విజ్ఞాపన చేస్తాడు. గ్రామ క్షేమం కోసం విజ్ఞాపన చేస్తాడు. కుటుంబాలు కట్టబడటం కోసం విజ్ఞాపన చేస్తాడు.
త్రాగుబోతులైనటువంటి వారు నశించిపోకుండా రక్షించబడాలని విజ్ఞాపన చేస్తాడు. లోకమే శాశ్వతం అనుకొని పాపాన్ని పెరుగన్నంలాగా జుర్రుకుంటున్న వారిని చూసి వీళ్ళు నరకానికి వెళతారేమోనని బాధపడి వాళ్ళ ఆత్మలు నిత్య నరకం నుంచి తప్పించబడాలని విజ్ఞాపన చేస్తాడు దైవజనుడు. దేవునికి స్తోత్రం. ఎందుకు చేర్చుకోవాలని నేను చెబుతున్నాను మీకు. దైవజనుడిని ఎందుకు చేర్చుకోవాలి అని అంటే, దైవజనుడు మన కోసం ఏం చేస్తాడు? విజ్ఞాపన చేస్తాడు. అందరు చెప్పండి, ఏం చేస్తాడు? విజ్ఞాపన చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆ సందర్భంలో చదవబడినటువంటి ఆ సందర్భాన్ని మీకు కొంచెంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. పరిశుద్ధ దైవ గ్రంథంలో అక్కడ రాయబడినటువంటి ఆ ఉపమానాన్ని మనం ధ్యానం చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మంచి స్పష్టమైన ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానం ఏంటంటే, ఒక అతనికి, ఒక యజమానికి ద్రాక్ష తోట ఉందట. జాగ్రత్తగా విందాం, ఎవరు అటు ఇటు తిరగొద్దని చెప్పాక ఇందాక. ద్రాక్ష తోట ఉందట ఒక యజమానికి. ఆ యజమాని ఆ ద్రాక్ష తోటకి ఒక మంచి కాపరిని తోటకి కాపలాగా పెట్టాడు. ఆ తోటకి ఉన్నటువంటి కాపలాదారుడు ఆ ద్రాక్ష తోటని మంచిగా కాపలా కాస్తూ ఉన్నాడు. ఆ తోటలో ఉన్న చెట్లన్నిటికీ నీళ్లు పోస్తున్నాడు, ఎరువేస్తున్నాడు. ఆ తోటలో ఉన్నటువంటి చెట్లన్నిటికీ కావలసినటువంటి మరమ్మతులన్నీ చేస్తూ ఉన్నాడు. అయితే యజమానుడు ఒక సంవత్సరం గడిచిన తర్వాత తోట దగ్గరకు వచ్చి తోటలో ఉన్న చెట్లన్నీ చూసుకున్నాడు. తోటలో ఉన్న చెట్లన్నీ ఫలించినాయి, కానీ ఒక చెట్టు మాత్రం ఫలించలేదు. ఫలించకపోగా సరేలే వచ్చే సంవత్సరం అన్న ఫలించిద్దేమో అని యజమానుడు మరలా దూరదేశం వెళ్ళాడు. కాపరికి తోటని అప్పగించి యజమానుడు మరలా రెండవ సంవత్సరం వచ్చాడు. రెండవ సంవత్సరం వచ్చి మరలా తోటను చూశాడు. తోటలో ఉన్న అన్ని చెట్లు ఫలించినాయి, కానీ ఇంకొక చెట్టు ఫలించలా. యజమానుడు చూశాడు. మూడవ సంవత్సరం అన్న ఫలించిద్దేమోలని కాపరికి తోటను అప్పగించి మరలా యజమానుడు దూరదేశం వెళ్ళాడు. మూడవ సంవత్సరం కూడా యజమానుడు మరలా తిరిగి వచ్చి తోటలో ఉన్న చెట్లన్నీ చూశాడు. అన్ని చెట్లు కాపు కాసినాయి, కానీ ఆ ఒక్క అంజూరపు చెట్టు మాత్రం 3 సంవత్సరాల నుండి కాపు కాయట్లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి? 3 సంవత్సరాల నుంచి ఆ అంజూరపు చెట్టు కాపు కాయట్లా. యజమానుడికి బాధేసింది, యజమానుడికి కోపం వచ్చింది. అన్ని చెట్లు ఫలిస్తున్నాయి, ఆ ఒక్క చెట్టు 3 సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, ఇది మాత్రం కాపు కాయట్లేదు అని బాధేసి యజమానుడికి కాపరి దగ్గరకు వచ్చి కాపరితో అంటున్నాడు, ఈ ఒక్క చెట్టు ఫలించట్లేదు కదా, ఇది 3 సంవత్సరాల నుంచి తోటలో ఉంటుంది, దీని వలన భూమి వ్యర్థమైపోతుంది, నేల వ్యర్థమైపోతుంది, దీన్ని నరికేసేయి అని కాపరితో మాట్లాడాడు యజమాని. అప్పుడు కాపరి అన్నాడు, అయ్యా ఇంకొక సంవత్సరం ఆ చెట్టుని నరకకుండా వదిలిపెట్టయ్యా, అది ఫలించలేదు, 3 సంవత్సరాల నుంచి చూస్తున్నావు నిజమే, ఇంకొక సంవత్సరం అవకాశం అయ్యా అని కాపరి ఆ చెట్టు కోసం విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ కాపరి ఆ చెట్టు కోసం విజ్ఞాపన చేస్తూ ఉండగా యజమానుడు అన్నాడు, అబ్బా ఇప్పటికే 3 సంవత్సరాల నుంచి నేను అది కాపుగా అయిపోయినా వదిలిపెట్టాను, మరలా నువ్వు విజ్ఞాపన చేస్తున్నావు, ఆ చెట్టు కాపుగా అయిపోయినా నరకొద్దని బ్రతిమలాడుకుంటున్నావు అని ఆ కాపరి యొక్క విజ్ఞాపనను బట్టి యజమానుడు 3వ సంవత్సరం కూడా ఆ చెట్టుని నరకకుండా వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతకీ కాపరి ఏమని విజ్ఞాపన చేశాడంటే ఆ చెట్టు గురించి, అయ్యా ఇప్పటి వరకు నీళ్లు పోశాను, ఇప్పటి వరకు ఎరువేశాను, ఇప్పటి వరకు కంచి వేశాను, ఇప్పటి వరకు దాన్ని కాచాను, ఇప్పటి వరకు దాన్ని మరమ్మతులన్నీ చేశాను, దానికి కావలసిన మందు కొట్టాను, అయినా అది ఫలించలేదు. అయితే నేను ఒక మాట చెప్తున్నానయ్యా అని బతిమలాడుతూ విజ్ఞాపన చేశాడు. ఏమని అనంటే, ఇంకొక సంవత్సరం అవకాశం ఇయ్యయ్యా, ఇంకొక సంవత్సరం అవకాశం ఇయ్యయ్యా, ఈ సంవత్సరం కూడా నేను నీళ్లు పోతా, ఈ సంవత్సరం కూడా ఎరివేస్తా, ఈ సంవత్సరం కూడా మందు కొడతా, ఈ సంవత్సరం కూడా కంచి వేస్తా, ఈ సంవత్సరం కూడా దానికి కావలసిన మరమ్మతులన్నీ ఏర్పాటు చేస్తాను. ఫలించినా సరే ఫలించకపోతే అప్పుడు చూద్దిగానయ్యా, ఇంకొక సంవత్సరం అవకాశం ఇవ్వు అని బ్రతిమలాడుకొని విజ్ఞాపన చేయగా ఆ కాపరి విజ్ఞాపన ఆలకించినటువంటి యజమానుడు ఆ చెట్టుని నరకకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఇంతకీ తోట అంటే ఎవరు, కాపరంటే ఎవరు, యజమానుడు అంటే ఎవరు? తెలిసిన వాళ్ళు చెప్పండి, సేవకులు వద్దు. యజమానుడు దేవుడు. తోట అనగా తోట సంఘానికి సాదృశ్యం, కాపరి అనగా దైవజనుడికి సాదృశ్యం. వినండి, తోట సంఘము, సంఘం ఎవరిది? యజమానుడిది, దేవునిది. ఇప్పుడు సంఘములో ఉన్నటువంటి, తోటలో ఉన్నటువంటి అందరూ ఫలిస్తున్నారు, కానీ ఒక్కడు మాత్రం ఫలించట్లేదు. ఆ ఒక్కడిని తీసేస్తానన్నాడు యజమానుడు వచ్చి. అప్పుడు సంఘ కాపరి ఏం చేశాడు? అయ్యా నీ పాదాలు పట్టుకుంటానయ్యా, మళ్ళీ వాక్యమని ఎరివేస్తా, మళ్ళీ వాక్యమని నీళ్లు కొడతా, మళ్ళీ కావలసినటువంటి మరమ్మతులన్నీ చేస్తా, దానికి కావలసినటువంటి మరమ్మతులన్నీ చేస్తా, కష్టపెడతానయ్యా మళ్ళీ దానికోసం. ఆ వ్యక్తిని మాత్రం చంపేయొద్దయ్యా, ఆ వ్యక్తిని మాత్రం పాతాళానికి పంపించొద్దయ్యా, ఆ వ్యక్తిని మాత్రం నరకొద్దయ్యా అని కాపరి విజ్ఞాపన చేయగా ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి బ్రతకగలిగాడు. దేవునికి స్తోత్రం. ఇంతకే సంఘాలలో ఎవరు ప్రార్థన చేస్తే సంఘాలలో మరణాలు తప్పిపోతున్నాయి. వినండి, మళ్ళీ చెప్పండి, ఎవరు విజ్ఞాపన చేస్తే, ఎవరు విజ్ఞాపన సంఘంలో ఉన్నటువంటి, తోటలో ఉన్నటువంటి విశ్వాసులకి ఎవరు విజ్ఞాపన పనిచేసిద్ది అని అంటే, ప్రభునందు ప్రియులరా, దేవుని సేవకుడి విజ్ఞాపన నీ కుటుంబంలో మరణాలు తొలగించిద్ది. ఆమేన్. దేవునికి స్తోత్రం. మీకు ఇంకొక మాట కూడా చెప్తానేనండి. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు చాలల్లో నడుచుకుంటా, శిష్యులు తీసుకొని చాలల్లో నడుచుకుంటా వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళుతున్నారులే వాళ్ళు. అలా వెళుతున్న క్రమంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత యేసయ్య కట ఆకలేసిందట. ఆకలి అవ్వగా వెంటనే ఇక్కడ ఏమన్నా ఆహారానికి సంబంధించినటువంటి చెట్లు ఏమన్నా ఉన్నాయా అని చూశాడు ప్రభు. చూస్తే త్రోవ పక్కన ఒక అంజూరపు చెట్టు కనపడింది యేసయ్యకి. వెను వెంటనే శిష్యులతో కలిసి ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు యేసయ్య. చెట్టు అంతా వెతికాడు, కానీ ఆ చెట్టుకి ఒక్క కాయ కూడా లేదు, ఆకులు తప్ప కాయలేమీ లేవు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెను వెంటనే ఆ అంజూరపు చెట్టుని శపించాడు. శపించగా అది పొద్దుటి పూట శపించబడింది. వినండి, ఆ అంజూరపు చెట్టు సాయంత్రానికి ఎండిపోయింది. ఇంతకు నేను ఏమంటున్నానంటే, ఈ అంజూరపు చెట్టు ఏమో పొద్దుడు పూట కాపు లేనందువలన, ఫలించనందువలన వెంటనే వెను వెంటనే దీనినేమో శపించాడు. దేనిని? త్రోవ పక్కన ఉన్నటువంటి అంజూరపు చెట్టుని. కానీ తోటలో ఉన్న చెట్టు శపించబడిందా? తోటలో ఉన్న చెట్టుని వెంటనే నరికేశాడా? తోటలో ఉన్న చెట్టుని వెంటనే శపించాడా యేసయ్య? శపించలా. మరి ఏం చేశాడు? దానికి మరలా ఇంకొక సంవత్సరం అవకాశం ఇచ్చాడు. ఇంతగా నేను ఏమంటున్నానంటే, దేవుడు స్వార్థపరుడా? తోటలో ఉన్న చెట్టుకేమో అది ఫలించకపోయినా కానీ దాన్ని నరకలేదు, దాన్ని శపించలేదు. కానీ త్రోవ పక్కన ఉన్న చెట్టునేమో ఫలించలేదని దాన్ని శపించేశాడు. ఒక రకంగా నరికివేయబడింది. నేనేమంటున్నాను అని అంటే, అందుకే ఏ వ్యక్తి అయినా తప్పనిసరిగా ఏదో ఒక తోటలో ఉండాలి. దేవునికి స్తోత్రం. తోట అంటే ఏంటి? సంఘం. ఏదో ఒక సంఘములో ఉండాలి. ఆ సంఘములో ఉంటేనే నీకు కాపుదల. త్రోవ పక్కనుంటే నీకు కాపుదల లేదు. కొంతమంది అంటారు, చాలామంది తెలివి కలిగిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ మధ్య దేవుడు ఎక్కడున్నా ఏందో ఎక్కడున్నా దేవుడు ఉన్నాడట. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, ఎక్కడున్నా దేవుడు ఉన్నాడు, కాదంటలేదు. ఆమేన్. కానీ వాక్యం సెలవిస్తుంది, త్రోవ పక్కన ఉన్నటువంటి చెట్టు తోటలో లేదు. అది తోటలో లేకపోవటం వలన, అది త్రోవ పక్కన ఉండటం వలన దాని గురించి విజ్ఞాపన చేసేవాళ్ళు లేరు, దాని గురించి పట్టించుకునేవాళ్ళు లేరు, దానికి నీళ్లు పోసేవాళ్ళు లేరు, దానికి ఎరువేసేవాళ్ళు లేరు, దానికి మందు కొట్టేవాళ్ళు లేరు. ఎందుకనంటే అది తోటలో లేదు, త్రోవ పక్కన ఉంది. అందుకే నేనేమంటున్నానంటే, ఈరోజు నువ్వు ఇంట్లో ఉంటున్నావా, సంఘంలో ఉంటున్నావా? తోటలో ఉంటున్నావా, త్రోవలో ఉంటున్నావా? త్రోవలో ఉన్న చెట్టువా, తోటలో ఉన్న చెట్టువా? ఏందిరా ఏం మాట్లాడరు? యేసు రక్తమే జయం. అసలు మరీ ఈ మధ్య యూట్యూబులు, ఫేస్బుక్లు, ఫోన్లు వచ్చిన కాడి నుంచి కొంతమంది ప్రార్థన కూడా మానేసేస్తున్నారు. ఏంది సంగతి? ఏంది? ఇంటికాడ విన్నాలే. ఏం విన్నావు? దేవునికి స్తోత్రం. ఇంటికాడ విన్నదంట టీవీలో, ఇంటికాడ విన్నదంట యూట్యూబ్లో. ప్రభునందు ప్రియులరా, నేను అంటున్నాను, నువ్వు త్రోవ పక్కన ఉంటే, ఒకవేళ కాపు కాస్తే, మిమ్మల్ని అడుగుతున్నాను, త్రోవ పక్కన ఉన్న చెట్టు దగ్గరికి వెళితే అది ఒకవేళ కాపు కాసిందనుకో, నేనైనా కోసుకొని తింటా, మీరైనా కోసుకొని తింటారు. కోసుకోవటానికి మాత్రం ఎవరైనా కోసుకొని తింటారు. ఒకవేళ దానికి తెగులు పడితే ఏందిరా ఏం మాట్లాడరు? దానికి తెగులు పడితే నాకెందుకు, నాకేం పట్టింది అని నేను పోతావు. నువ్వా? నేను అంటున్నాను. అందుకే నువ్వు త్రోవ పక్కన ఉండకూడదు. ఎక్కడ ఉండాలి? తోటలోనే ఉండాలి. తోట అనగా సంఘములో ఉండాలి. సంఘములో ఉంటే ఏమైద్ది అని అంటే నీళ్లు పోసేవాడు ఒకడు ఉంటాడు నీకు. ఆమేన్. త్రోవలో ఉంటే నీళ్లు పోసేవాడు ఉండడు నీకు. అందుకే దేవుని పిల్లలుగా నేను అంటున్నాను, మీకోసం ఎవరు విజ్ఞాపన చేస్తారు అని అంటే మీ కాపరి మీకోసం విజ్ఞాపన చేస్తాడు. అందుకే మీకోసం విజ్ఞాపన చేసే కాపరిని మీరు చేర్చుకుంటే మీ ప్రాణాలు కాపాడబడతాయి. ఆమేన్. కుటుంబంలో మరణాలు తొలగిపోతాయి. విజ్ఞాపనకర్తలు కావాలి. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి గనురాలే, ఇప్పుడు నేను చదివించినటువంటి షూనేమి గనురాలు ఉంది కదా, ఆ షూనేమి గనురాలికి ఒక కొడుకున్నాడు. జాగ్రత్తగా వినండి. ఆ షూనేమి గనురాలికి ఒక కొడుకున్నాడు. ఒకరోజు ఆ కొడుకును కూడా పొలం తెసిపోయారు తల్లిదండ్రులు. పొలం తెసిపోతే అనుకోకుండా పొలంలో విపరీతమైన తలనొప్పి వచ్చింది ఆ పిల్లోడికి, గనురాలు యొక్క కొడుక్కి భయంకరమైన తలనొప్పి వచ్చింది. ఆ తలనొప్పితో ఆ పిల్లోడు బాధపడుతూ, విపరీతమైన పోటు వస్తుంది నానా అని చెప్పి ఏడుస్తూ ఉండగా ఆ పిల్లోడిని తెచ్చి తల్లికి అప్పగించారు. తల్లికి అప్పగిస్తే ఆ తల్లి ఓదార్చింది, కానీ వల్ల కాలేదు. తలనొప్పి పిల్లోడిది తగ్గలేదు. చివరికి ఆ పిల్లోడు చచ్చిపోయాడు.
గనురాలు యొక్క కుమారుడు చచ్చిపోయాడు. చచ్చిపోతే వెంటనే ఆ తల్లి ఏం చేసింది అని అంటే, నేను ఒక దైవజనుణ్ణి, భక్తి కలిగిన దైవజనుణ్ణి నా ఇంట్లో చేర్చుకొని గోడ మీద ఒక గది కట్టాను కదా, చనిపోయినటువంటి ఈ కుమారుణ్ణి భూమిలో పాతి పెట్టకుండా గదిలో ఉన్నటువంటి దైవజనుడికి ఏర్పాటు చేసిన మంచం మీద పండుకోబెడతాను అని ఆ పిల్లోని తీసుకుపోయి సేవకుడి కోసం కట్టబడినటువంటి గదిలో ఉన్న మంచం మీద ఆ పిల్లోడిని పనుకోబెట్టింది. పనుకోబెట్టి వెంటనే ఆ గనురాలు ఏం చేసింది అని అంటే, గాడిద గంత కట్టి పని వాళ్ళని తీసుకొని దైవజనుడు ఎక్కడున్నాడని వెతుక్కుంటూ వెళ్ళింది. దేవునికి స్తోత్రం. ఎవరు గుర్తొచ్చారు ఆమెకి? హల్లెలూయా. నాకు తెలిసి చాలా మందికి ఎప్పుడన్నా అనారోగ్యం వస్తేనే అయ్యగారు గుర్తొస్తారు, ఎప్పుడన్నా భయంకరమైన సమస్యలు వస్తేనే అయ్యగారు గుర్తొస్తారు, ఎప్పుడన్నా క్రిటికల్ పరిస్థితులు వస్తేనే అయ్యగారు గుర్తొస్తారు కొంతమందికి. నేను అంటున్నాను, ఈ తల్లి అట్లాంటిది కాదు. దేవుడి స్తోత్రం. సరే, మొత్తానికి దేవుని మహాకృపను బట్టి ఈ తల్లి సరాసరి దైవజనుడి దగ్గరకు వెళ్ళి దైవజనుడితో, అయ్యా నా కొడుకు చనిపోయాడు, అయ్యా నా కొడుకు చనిపోయాడు అని ఏడవటం ప్రారంభించింది. నువ్వు అర్జెంటుగా వస్తేనే, చాలా స్టోరీ జరిగింది, అదంతా నేను చెప్పట్లేదు, నీ శిష్యుని పంపించొద్దయ్యా, నువ్వే రావాలి నా ఇంటికి అని బ్రతిమలాడగా అప్పుడు ఆ దైవజనుడు సరాసరి ఆమె ఇంటికి వచ్చాడు. ఆమె ఇంటికి వచ్చి ఆ పిల్లోడు ఎక్కడ పనుకోబెట్టారని చూస్తే, పిల్లోడిని ఎక్కడ పనుకోబెట్టారు? సేవకుడి కోసం సిద్ధపరిచినటువంటి గదిలో ఆ మంచం మీద పనుకోబెట్టబడి ఉన్నాడు. వెంటనే ఆ దైవజనుడు లోపలికి వచ్చాడు. సరాసరి గదిలోకి వెళ్ళాడు. పనుకొని ఉన్నటువంటి పిల్లోడు చచ్చిపోయి ఉన్నాడు. దైవజనుడు వినండి, ఆ పిల్లోడి మీద సాష్టాంగపడి వినండి, నోరులో నోరు పెట్టాడు, కళ్ళులో కళ్ళు పెట్టాడు, చేతుల మీద చేతులు పెట్టాడు. అలా పెట్టి దేవునికి ప్రార్థన చేశాడు. ఏమని అని అంటే, అయ్యా నన్ను చేర్చుకున్నటువంటి ఈ తల్లి ఎన్నోసార్లు నేను ఈ ఊరు వచ్చినప్పుడల్లా ఎంతమంది చేర్చుకున్నా చేర్చుకోకపోయినా ఈ తల్లి నన్ను చేర్చుకుంది. దేవునికి స్తోత్రం. అట్లాంటి ఈ తల్లి కుమారుడు చనిపోవటమా? ఈ తల్లి కుమారుడు నన్ను చేర్చుకున్నటువంటి ఈ తల్లి కుమారుడు చనిపోవటమా? ఒక్కసారి కనికరించవా నన్ను చేర్చుకున్న ఈ తల్లి పక్షాన నీ సేవకుడిగా నేను విజ్ఞాపన చేస్తున్నా అని విజ్ఞాపన చేయగా జరిగిన విషయం ఏంటి అని అంటే, ఆ పిల్లోడు 7 సార్లు తుమ్మి బ్రతికాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంతకి సేవకుడి విజ్ఞాపన అంత బలంగా పనిచేసిద్ది. నేను అంటున్నాను, మీ ప్రార్థన పనిచేసిద్ది కాదంటలేదు. మీ ప్రార్థనకి సపోర్టుగా మీ కుటుంబాల్లో దైవ కార్యాలు జరగాలి అని అంటే సేవకుడి విజ్ఞాపన కూడా తప్పనిసరిగా కావాలి. అందుకే సేవకుడు విజ్ఞాపన చేస్తాడు గనుక విజ్ఞాపన చేసే సేవకుడిని మనం చేర్చుకుంటే అది మనకు ఆశీర్వాదం. ఆమేన్.
ఒకసారి చెప్పండి, ఎవరిని చేర్చుకోవాలి? అర్థం కాలే నాకు. విజ్ఞాపన చేసే దైవజనుడు, భక్తి కలిగినటువంటి దైవజనుడు తప్పకుండా మీ కుటుంబాల కోసం, సంఘం కోసం, కుటుంబం కోసం, గ్రామం కోసం విజ్ఞాపన చేస్తాడు కనుక విజ్ఞాపన చేసే దైవజనుడిని చేర్చుకోవాలి మీరు.